వృషభ రాశి. వృషభ రాశిలోకి కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు మనకి వృషభ రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే వృషభ రాశికి రాసాధిపతి వచ్చి శుక్రుడు. ఈ శుక్రుడు ఈ యొక్క కుంభరాశి నుండి మీనంలోకి ఈ మాసాంతానికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అందులో ఈయన కుంభరాశిలో సంచారం చేస్తున్న లాభస్థానంలో మిత్రక్షేత్రంలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంతవరకు కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే తదనంతరం ఆయన ఉచ్చలోకి వెళ్ళడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఎవరికైతే ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి దశమంలోకి ప్రథమార్థం తర్వాత ఎప్పుడైతే కుజుడు కూడా ప్రవేశిస్తాడో కాస్త వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో వాటిల్లో కాస్త పై అధికారుల యొక్క ఒత్తిడి అనేది అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు కూడా దశమంలో రవితో శని కలవడం, మళ్ళీ ఇప్పుడు కుజుడు కలవడం, రెండు శత్రుగ్రహాలే ఒకే రాశిలో ఉండడం, అందులో రాజ్యస్థానంలో ఉండడం వల్ల కాస్త రాజకీయ నాయకులకు కావచ్చు, అలాగే ఈ యొక్క ఉద్యోగస్తులు కావచ్చు, అంటే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, లేదా ప్రైవేట్ ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరికైనా సరే వీళ్ళకి కాస్త వ్యతిరేక ఫలితాలను కావచ్చు, లేకపోతే ఒత్తిళ్ళు కావచ్చు, మానసిక ప్రశాంతత లేకపోవడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. అయితే ఇక్కడ వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి చతుర్థాధిపతి అయిన రవి కూడా శనితో కలిసి ఉండడం, తదనంతరం ఈయన కూడా లాభస్థానంలోకి వెళ్ళడం. రవి ఎప్పుడైతే ఈ యొక్క దశమం నుంచి లాభస్థానంలోకి వెళ్తాడో కొంత వీళ్ళకి ద్వితీయార్థం నుండి వృషభ రాశి వారికి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క కుజుని యొక్క మార్పు కూడా, అంటే కుజుడు కూడా వీళ్ళకి ఎప్పుడైతే ఈ యొక్క నవమంలో ఉన్న కుజుడు దశమంలోకి చేరతాడో శని భగవానుతో కాస్త అప్పుడు మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కావచ్చు, ఏదైనా సరే వృత్తి ప్రవృత్తుల్లో కాస్త కొంచెం అలజడి, టెన్షన్స్ అలాంటివి ఉంటూ ఉంటాయి. అలాగే ఏవైనా నూతనంగా అంటే ముఖ్యంగా వీళ్ళకి ద్వితీయాధిపతి అయిన బుధుడు, అలాగే పంచమాధిపతి అయిన బుధుడు నీచపడి ఉంటాడు కాబట్టి కాస్త ఆ సంతాన విషయాల్లో, సంతానానికి సంబంధించిన విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఇలాంటి విషయాల్లోనూ, అలాగే ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో, కుటుంబ సభ్యుల విషయాల్లో కాస్త జాగ్రత్త వహించి చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఏవైనా నీచలో ఉన్న బుధుడు కాబట్టి అతను వాళ్ళతో మాట్లాడేటప్పుడు, అందులో ముఖ్యంగా పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు కమ్యూనికేషన్ విషయాల్లో వీటిల్లో కాస్త జాగ్రత్తగా వ్యవహరించుకోవడం, సంతానపరంగా జాగ్రత్తలు ఇలాంటివి మాత్రం తప్పనిసరిగా చూసుకోవాలి. అలాగే సంతానం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో, అంటే ఈ ఐవీఎఫ్లో అవి డబ్బులు ఖర్చు పెట్టి చేసుకునేవాళ్ళు, వాళ్ళందరూ కూడా కాస్త ఈ సమయంలో వాయిదా వేసుకోవడం కానీ, లేకపోతే ఏవైనా ఇంకో నిర్ణయాలు కాస్త తీసుకునేటప్పుడు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇలాంటివి ఏవైనా చూసుకోవాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇంపోర్ట్ ఎక్స్పోర్టు లేదా ఏదైనా ఆర్థికంగా ఆన్లైన్ పరంగా ఏవైనా వ్యవహారాలు, డబ్బుకు సంబంధించిన వ్యవహారాలు ఇలాంటివి ఏవైనా చేస్తూ ఉంటే అలాంటి విషయాల్లో కూడా జాగ్రత్త వహించాలి. అలాగే ఇక్కడ లాభస్థానంలో వీళ్ళకి రాహు యొక్క సంచారం వల్ల ముఖ్యంగా ఈ రాహు ఎప్పుడైతే సంచారం చేస్తున్నాడో వీళ్ళకి విదేశీ పరంగా డబ్బులు కలిసి రావడం, లేదా విదేశీపరమైన వ్యాపారాలు, లేదా ఇక్కడుండి అక్కడికి సంబంధించిన పనులు చేయడం ద్వారా లబ్ధి పొందడం ఇలాంటివన్నీ కూడా కనపడడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈ శని కుజులు అనేది ఎప్పుడైతే ఈ ద్వితీయార్థం నుండి కలుస్తారో అప్పటి నుంచి చిన్న చిన్న గొడవలు, వివాదాలు, ఘర్షణలు ఇంట్లో కావచ్చు, లేదా చేసే వృత్తి ఉద్యోగాల్లో కావచ్చు ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ మనకి కనపడుతుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ మార్చి మాసం అనేది కాస్త ఎదరవాళ్ళతో మాట్లాడేటప్పుడు మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త వహించుకోవడం ద్వారా కొంత మానసిక ఆందోళనకి, వివాదాలకి దూరంగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ ఉండడము, అలాగే వీళ్ళకి శివాభిషేకం చేసుకోవడం ఇలాంటివి చేసుకోవడం ద్వారా వీళ్ళకి మరిన్ని అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.